Mana Village Graduates స్లోగా ఉన్నా కానీ స్టడీగా ఉంటారు కదా, ఎందుకో లాస్ట్కి చెప్తా. ఇవాళ పొద్దున్నే ఐదున్నరకు లేచేసిన, చిన్న చిన్న పనులు ఉంటాయి చేసుకొని ఆవుల్ని ఒక్క లుక్కేసుకున్నా. ఆ తర్వాత వెంటనే బండి తీసుకొని పొలానికి పోయినా. ఈ మంత్లో అయితే చేయడానికి ఏం పని ఉండదు, ఓన్లీ పొలానికి ఏమైనా పురుగు ఉందో చూసుకోవడమే. జాలీగా పొలం తిరిగేసిన. పొలంలో మొత్తం తిరిగేసేసరికి తడిసిపోయిన మంచులో. ఎర్లీ మార్నింగ్ అయితే చాలా మంచు పడుతుంది పొలాల్లో, కానీ బాగుంది, చల్లగా ఉంది. వెంటనే పంపేసుకొని మొహం కడుక్కున్నా, బాడీ అయితే చాలా చల్లగా అయింది. వెంటనే మళ్ళీ బండి తీసుకొని ఇంటికి వచ్చేసిన. బాడీ అయితే చాలా చల్లగా ఉందని ఒక ఛాయ్ తాగేసిన. మళ్ళీ ఏం చేద్దాంలే అని మళ్ళీ బండి తీసుకొని ఊర్లో ఒక రౌండ్ వేసేసిన. ఊరి బయట మా ఫ్రెండ్స్ అడ్డ దగ్గరకు పోయినా, పోయి కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసిన. చేయడానికి మా దగ్గర కూడా ఇప్పుడు ఏం పని ఉండదు, టైం పాస్ చేసుకుంటూ ఉండడమే ఇంకొక ట్వంటీ ఫైవ్ డేస్ వరకు. అగ్రికల్చర్ చూజ్ చేసుకున్న వాళ్ళకి ఉన్న టైంలో హెవీగా వర్క్ ఉంటుంది, లేని టైంలో కొంచెం జాలీగానే గడపచ్చు. సంపాదన గురించి అయితే అస్సలు అడగకండి, ఇక్కడనైతే అంత ఏం సంపాదించలేము, కానీ ఇట్లా హ్యాపీగా ఉండగలుగుతాం అంతే.